వారం క్రితం జరిగిన హత్య కేసును జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం పోలీసులు ఛేదించారు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లు జిల్లా ఎస్పీ కిరణ్ కారే అన్నారు. వివాహేతర సంబంధం కారణంగా భర్తను, 22 ఏళ్ల కూతురిని కసాయి తల్లి హత్య చేసింది. చిట్యాల మండలం ఓడితల గ్రామంలో ఈ దారుణ ఘటన జరిగినట్లు ఎస్పీ వివరించారు. పక్షవాతంతో బాధపడుతున్న భర్తను చంపి గుండెపోటుతో చనిపోయినట్లు నమ్మబలికారు. ప్రియుడితో వివాహేతర సంబంధం 22 ఏళ్ల కూతురు వర్షినికి తెలుస్తుందని తల్లి చంపేసింది. కూతురు మృతదేహాన్ని భూపాలపల్లి కాటారం హైవే పక్కన అడవిలో పడేశారు.
సో ఆ ప్రకారంగా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ డెడ్ బాడీ ఒక అమ్మాయి వర్షిని షీజ్ ఫ్రమ్ ఒడితల విలేజ్, చిట్యాల మండలం నుంచి ఉంది. ఆ ప్రకారంగా మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి ఈ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి we identified this two accused person. So దాంట్లో మనము కాటారం పోలీస్ స్టేషన్లో ఇది వర్షిని మర్డర్ కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. చిట్యాల పిఎస్లో కూడా ఇది ఫాదర్ గురించి ఇంకా సెకండ్ మర్డర్ కేసు చేయడం జరిగింది. సో this two people notorious గా ఒక సెన్సేషనల్ గా లాస్ట్ 2 మంత్స్ లో రెండు మర్డర్ చేయడం జరిగింది ఒక ఫ్యామిలీలో మాత్రం.